హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగానే ఉన్నాము.
ఎప్పుడు హార్వెస్ట్ చేసినా ఇదే లాస్ట్ లాస్ట్ అని చెప్తున్నాం, కానీ ఏదో ఒకటి వస్తూనే ఉంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భాగ్యలక్ష్మి, మన ACH gardening స్వాగతం. ఈరోజు వీడియోలో కొంచెం హార్వెస్ట్ ఉందండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఆ హార్వెస్ట్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ముందైతే ఇక్కడ ఆనపకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను అండి. ఆల్రెడీ మీకు లాస్ట్ టైం హార్వెస్ట్లో చూపించాను, అప్పటికి ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇప్పటికైతే ఇవి పెద్దవి అయ్యాయండి. ఇంకా దీని సైజ్ ఇంతే, ఇంకా దీని మించి పెరగవు. ఇంకొన్ని రోజులు మాత్రం ఉంచితే ముదిరిపోతాయి. అందుకే ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేసేస్తున్నాను. మొత్తం ఐదు ఆనపకాయలండి. ఇక్కడ ఒకటి, ఇంకా ఇక్కడ ఒకటి. లాస్ట్ టైం హార్వెస్ట్ చేసినప్పుడు కూడా ఇంకా హార్వెస్ట్ అయిపోయాయి అనుకున్నా, కానీ మళ్ళీ మళ్ళీ అలా వస్తూనే ఉన్నాయి. రండి ఇప్పుడు మనం ఇవి హార్వెస్ట్ చేసేద్దాం. ఈ హార్వెస్ట్లో అయినా సరే అమ్మతో చేద్దామంటే అస్సలు అవ్వట్లేదండి. అమ్మకి అస్సలు ఖాళీ ఉండట్లేదు. హోమ్ ఫుడ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా అస్సలు, ఇప్పుడైతే స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయింది. అటు స్కూల్కి వెళ్తూ ఇటు హోమ్ ఫుడ్ చూసుకుంటూ అసలు వీడియోలు చేయడానికి అయితే అవ్వట్లేదు అమ్మకి. మేము కూడా హోమ్ ఫుడ్స్ బాగా నేర్చుకున్నామండి. అంటే చేయడం రాదు కానీ ఎలా చేస్తారో అన్నీ తెలుసుకున్నాం. బాగా తింటాం కూడా అండి చేసినవన్నీ. చేయడం మాత్రం చాలా కష్టం అండి, చేసినవి తినడం మాత్రం చాలా ఈజీ. వాటి అన్నిటి టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఆర్డర్లు కూడా బాగా వెళ్తున్నాయి. అంటే వంటలు అయితే మేము చేయం కానీ ప్యాకింగ్స్ అలాంటి చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తాము అమ్మకి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోతుందండి. మా గోల్డెన్ డేస్ అన్నీ అయిపోయినట్టే. ఇంకా స్కూల్స్ కాలేజెస్ స్టార్ట్ అయిపోతే అసలు ఇంకేం ఉండదు, ఆడుకోవడానికే అవ్వదు. ఇంకా మే మొత్తం అయిపోయింది. ఇంకా ఎల్లుండి నుంచి అందరికీ చిన్నపిల్లలందరికీ స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. కాలేజెస్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయండి. మనం మాట్లాడుతూ చూడండి, ఐదు ఆనపకాయలు హార్వెస్ట్ చేస్తాం. భలే ఉన్నాయి కదా. ఇంకా అటు కొన్ని బీరకాయలు గుమ్మడికాయలు ఏవో ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసుకుందాం పదండి. ఇదిగోండి ఇక్కడ బీరకాయ ఉంది. ఇంకా అటువైపు పాదులన్నీ తీస్తాం కదా, అప్పుడైతే చాలా బీరకాయలు ముదిరిపోయినవి కనిపించాయండి. పాదులన్నీ గుబురుగా ఉండడం వల్ల అసలు ఎక్కడ ఏముందో కూడా తెలియలేదు. కాబట్టి చాలా బీరకాయలు అయితే ముదిరిపోయి ఉండిపోయాయి. మీకు ఆ రోజు వీడియో కూడా చూపిద్దాం అనుకున్నాం, కానీ తీయడానికి అవ్వలేదు. ఇదిగోండి ఇక్కడ బీరకాయ ఉంది.
ఎంతో లాస్ట్ అండి బీరకాయలు. ఎప్పుడు హార్వెస్ట్ చేసినా ఇదే లాస్ట్ లాస్ట్ అని చెప్తున్నాం, కానీ ఏదో ఒకటి వస్తూనే ఉంది. గుబురుగున్నప్పుడు మాత్రం భలే ఉండేది మంచిగా. అసలు బయట ఎంత ఎండ ఉన్నా గార్డెన్లోకి రాగానే మాత్రం చల్లగా ఉంటుంది. ఆ పాదులన్నీ అలా ఉండడం వల్ల మొత్తం చిన్న గ్యాప్ కూడా లేకుండా పాదులన్నీ అయితే చుట్టూరు అల్లేసాయి. అందుకే అందుకే ఎక్కడ ఏమున్నాయి కూడా కరెక్ట్గా తెలియలేదు. ఆ గుబురుగున్నప్పుడు మాత్రం మంచిగా ఎంజాయ్ చేసామండి. గార్డెన్లోకి వచ్చి ఇక్కడే స్నాక్స్ తినడం, సంగీతం అలాంటివన్నీ చేసుకోవడం మంచిగా ఉంది. కానీ ఇప్పుడు అన్ని పాదులన్నీ తీసేస్తున్నాం కదా, ఇంకా రైనీ సీజన్ వస్తుంది కదా, సీడ్స్ కూడా పెట్టుకోవాలి. ఆ సీడ్స్ కూడా ఏమేమి పెట్టుకోవాలి అనేది అప్డేట్ కూడా ఇస్తాను. ఇంకా అటు ఒక గుమ్మడికాయ ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ గుమ్మడికాయ ఉంది, తీసానండి. ఇదిగోండి బాగా వచ్చింది కదా. ఇదిగోండి ఇక్కడ ఇంకో గుమ్మడికాయ ఉంది. ఇక్కడ రెండు తెల్ల కాకరకాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ కాకరకాయ భలే ఉంది కదా. ఇంకోటి ఇక్కడ ఉంది. ఇక్కడ చూడండి పాదంతా షెడ్ పైకి వెళ్ళిపోయింది. అక్కడ కాకరకాయలు ఉన్నాయో లేవో కూడా తెలీదు, చూడ్డానికి కూడా అవ్వట్లేదు. ఇక్కడ చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి, వదిలేస్తున్నాను. ఇవి ఇంకా పెద్దవి అవ్వాలి కదా. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. కింద గార్డెన్లో కూడా ఉన్నాయండి వైట్ కాకరకాయలు, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. కింద గార్డెన్లోకి అయితే వచ్చానండి. కింద కూడా తెల్ల కాకరకాయలు ఉన్నాయని చెప్పాను కదా. ఇదిగోండి ఇక్కడ ఒకటినా అక్కడ ఒకటి ఉంది. పండిపోతుందండి, తీసేస్తున్నాను. లైట్గా ఎల్లో వచ్చింది చూడండి. ఎవరైనా రంగు వేసినట్టు చూడండి ఎలా వచ్చిందో. ఇంకా ఇక్కడ కూడా చిన్న పిందులు ఉన్నాయి, అవి అయితే వదిలేస్తున్నాను. లోపలికి వెళ్దాం పదండి, ఏమున్నాయో చూద్దాం. ఇక్కడ చూస్తున్నారా మల్టీవిటమిన్ చాలా ఉంది. ఇవంతా ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందాం. చాలా ఎక్కువ ఉందండి మల్టీవిటమిన్. ఇదిగోండి మొత్తం ఇంత హార్వెస్ట్ చేసాం. ఇంకా అక్కడక్కడ సిలోన్ బచ్చలు కూడా ఉంది, అది కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ కొంచెం సిలోన్ బచ్చలు ఉంది, ఇది హార్వెస్ట్ చేద్దాం. ఈ సిలోన్ బచ్చలు ఇలా స్టెమ్ కటింగ్స్ పెట్టుకుంటే చాలండి, ఈజీగా గ్రో అయిపోద్ది. దీనికి ఎలాంటి పెస్ట్ కూడా పట్టదు. ఇప్పటి వరకు మేము దీన్ని దీనికైతే ఎలాంటి పెస్ట్ గమనించలేదు కూడా. ఈజీగా పెరిగిపోద్ది. దీనివల్ల మంచి యూజెస్ కూడా ఉన్నాయండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి ఈ సిలోన్ బచ్చలి వల్ల. కాబట్టి మీకు కూడా ఎక్కడైనా ఈ సిలోన్ బచ్చలి దొరికితే కంపల్సరీగా తెచ్చుకోండి. మా దగ్గర కూడా ముందు ఉండేది కాదు, అమ్మ ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు కనిపిస్తే తెచ్చారు. రెండు మూడు స్టెమ్ములు తెచ్చారండి. అదే చాలా ప్రాపగేట్ అయిపోయింది అలాగన. ఇప్పుడు మా దగ్గర చాలానే సిలోన్ బచ్చలు ఉంది. ఇదిగోండి ఇక్కడ టబ్లో కూడా సిలోన్ బచ్చలు ఉంది.
ఈజీగా గ్రో అయిపోద్దండి ఈ సిలోన్ బచ్చలు మాత్రం. ఇంకా ఇలాంటి టబ్స్లోనే చాలానే ఉందండి అక్కడక్కడ. ఇదిగోండి మొత్తం ఎంత సిలోన్ బచ్చలు అయితే హార్వెస్ట్ చేశాను. ఇంకా చాలానే ఉందండి, దీనికి డబ్బులు ఉంటుంది. ఇంకా అదైతే హార్వెస్ట్ చేయట్లేదు. ఇది ఒక టూ డేస్కి పప్పులోకి వస్తుంది, మాకు సరిపోద్ది. తర్వాత మళ్ళీ కావాల్సినప్పుడు అయితే హార్వెస్ట్ చేసుకుంటా. ఇప్పటికైతే ఇది చాలు. ఇదిగోండి ఇక్కడ పపాయ ఉండిపోయింది, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ గ్రేప్స్ గుర్తుంది, ఒకటి కాదు రెండు గ్రేప్స్ గుర్తు ఒక దగ్గర వచ్చే. ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. అసలు ఈ హార్వెస్ట్లో గ్రేప్స్ హార్వెస్ట్ చేద్దాం అనుకోలేదు, ఇప్పుడే మా సాయాన్ని చూసి చెప్పాడు ఇక్కడ ఒక గుత్తు పండిపోయిందని. ఇంక ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాం. ఇదిగోండి రెండు గుత్తులు భలే ఉన్నాయి కదా. ఇదండి వీడియో, ఇంకా అయిపోయినట్టే. ఆరా పాప నా అమ్మ వచ్చారు అక్కడ బర్డ్స్ ఫుడ్ వేయడానికి. ఆరా
హాయ్ చెప్పు మమ్మీ. హాయ్. బర్డ్స్ ఫుడ్ వేసి వచ్చేద్దాం దా. ఏ ఏంటి కోసం ఈరోజు? బో ఆనపకాయలు ఐదు ఉన్నాయా?
ఐదు ఆనపకాయలు
ఇచ్చాను. కాకరకాయలు పెద్ద వచ్చినాయా?
గ్రేప్స్
గ్రేప్స్ పండియా? చిలకలు కొట్టేసినాయి ఫుల్గా వచ్చినాయి కానీ బాగా, కానీ చాలా స్వీట్గా ఉన్నాయి. ఉండారా? అరా హాయ్ చెప్పు అందరికీ. హాయ్ అరమ్మా, హాయ్ చెప్పు అందరికీ. హాయ్, అందరూ ఎలా ఉన్నారు అడుగు. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? హాయ్ అండి అందరికీ నమస్తే. నేను మీ ప్రియా. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగానే ఉన్నాము, బిజీగా ఉన్నాం అనమాట ఒక మాటలో చెప్పాలంటే. అంటే మరి హోమ్ ఫుడ్స్ అది స్టార్ట్ చేసాం కదా, సో దాంట్లో కొద్దిగా బిజీ అయిపోయాను. అండ్ that ఇంకా మరి స్కూల్ స్టార్ట్ అయిపోయి కదా, ఇంకా అవి ఇవి హడావిడి. ఇయర్ అయితే యూనిఫామ్ మారింది, ఆ హడావిడి ఒకటి కొంత హడావిడిగా ఉన్నామని చెప్పొచ్చు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే మన పిల్లల్ని మీరు బాగా ఎంకరేజ్ చేశారు చక్కగాని. ఇంకా పైన కాకరకాయలు ఉన్నట్టున్నాయమ్మా. సో మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు మా భాగ్యాన్ని, మన పిల్లల్ని అందరినీ కూడా. ఇంకా వాళ్ళ చాప్టర్ అయితే అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇంకా క్లాసెస్ స్టార్ట్ అయిపోతాయి ఇంకొక త్రీ ఫోర్ డేస్లోని. మళ్ళీ నేను ఇంకా <laughs> డ్యూటీ ఎక్కాల్సిందే అనమాట. సో అందరికీ కూడా నిజంగా చాలా thanks అండి, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే హోమ్ ఫుడ్స్ కూడా సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మన హార్వెస్ట్ కూడా చూసారా? మీరు చూడలేదమ్మా, అవి పెద్ద వచ్చినాయి.
చూడలేదు, బాగా పెద్ద వచ్చి భలే వచ్చి
నేను అదే చూడగానే అక్కడ కనిపించే, అదే చూడలేదేంటబ్బా అనుకున్నాను. పైన గుమ్మడికాయ ఒకటి ఉంది, కోసావమ్మా.
కోసా.
ఇంకా అది స్కూల్ కోట వెళ్ళాలి. ఏం చేస్తావు హార్వెస్ట్ ఈరోజు? ఓహో, ఆకుకూర లేదన్నా నాన్న ఆకుకూర కోసావా? నాన్న గోంగూర ఉంది కదా,
లే గోంగూర
రేపు కోద్దామా?
ఎక్కువలు కాదు,
సరే. ఆనపకాయలు మటుకు ఎక్కడికి బర్డ్స్ దగ్గరికి వెళ్దాం, వెళ్దాం ఆగు. సో ఆనపకాయలు అయితే యమా టేస్ట్ అయితే ఉందండి. నిజంగా ఒక్క మాటలో చెప్పాలంటే చాలా లేతగా ఉన్నాయి. ప్రతిసారి ఏదో ఒక ఆనపకాయ మనకి హల్చల్ చేస్తూ ఉంది. ఒకసారి పొడవు ఆనపకాయలు, ఒకసారి బాటిల్ ఆనపకాయలు. ఆగు వెళ్దాం, ఆగు వెళ్దాం. అలాగే ఇంకోసారి చారల సొర, చారల సొర అయితే వందలాది కాయలు కోసాము. అండ్ ఇప్పుడు గుండు సొర కూడా బాగానే వస్తుంది అనమాట. చాలా బాగుంది హార్వెస్ట్. మా భాగ్యకే thanks చెప్పాలండి. కరెక్ట్గా పాపం వన్ మంత్ అయింది కదమ్మా.
ఏం కాదు,
అమ్మ నేను చేస్తానులే పర్లే, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు హోమ్ ఫుడ్స్ చూసుకొని మంచిగా ఎంకరేజ్ చేశారు పిల్లలు మటుకు. బాగా నేర్చుకున్నారు కూడా. ఫుడ్ ఇలా చేస్తారా, ఇలా చేస్తే అలా వస్తుందా, బోల్డు ప్రశ్నలు కూడా వేస్తారు. సో హార్వెస్ట్ అయితే సూపర్. అయితే ఇంకెక్కడి నుంచి హార్వెస్ట్ ఉండవు అనమాట నాకు తెలుసు, అన్నీ అయిపోయి మళ్ళీ కొత్తగా మనం కొత్తగా మనం పెట్టుకోవాలి, ఇంకా అవన్నీ తీసేయాలమ్మా.
అంత తీస్తాం కదా,
నువ్వేదో చెప్పుకో పాపు, నీ వీడియోలోకి నేను వచ్చాను.
అయిపోయింది. ఏం కాదమ్మా, అయిపోయింది ఇంకా.
అయిపోయింది ఏంటి? వస్తావు ఈరోజు స్కూల్కి నాతో? దా మనం ఫుడ్ వెళ్దాం దా. బాయ్ అండి, మళ్ళీ వచ్చే వీడియోస్లో మనం కలుసుకుంటా ఉందాం, ఓకేనా? బాయ్ బాయ్ చెప్తున్నానా? బాయ్. సాయిరామ్ చెప్పు అందరికి. Say Sairam. Okay, very good. నడు బర్డ్స్ ఫుడ్ వేద్దాం, నడు నడు.
ఇంకా అమ్మ కూడా బర్డ్స్కి ఫుడ్ వేసి కిందకి వెళ్ళిపోయారండి, స్కూల్కి టైం అవుతుందని. మరి ఇంక ఇదండి వీడియో. ఈ హార్వెస్ట్ కానీ మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. సమస్తలోక సుఖినో భవంతు.